యవనస్తులారా, ఒక్కసారి ఆలోచించండి. మన ఫ్యూచర్, మన భవిష్యత్తు బాగుండాలనంటే మన యొక్క ప్రజెంట్ టెన్స్, పాస్ట్ టెన్స్లో మనం కష్టపడితేనే మన యొక్క భవిష్యత్తు బాగుంటుంది. యవన కాలంలో కష్టపడుకోకుండా ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో జాలీగా తిరుగుతూ ఉంటారు, అలాగే లేదంటే సినిమాలకు వెళ్తూ, లేదంటే చెడు వ్యసనాలకు బానిసై బతుకుతూ ఉంటారు. ఫ్యూచర్లో మాకు మంచి భవిష్యత్తు కావాలంటే ఎలా వస్తుంది? అంతే కదా. మనము ఫస్ట్ యవన కాలం అంతా ఎంజాయ్ చేసి భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఎలా వెళ్తాం? భవిష్యత్తులో నేను బాగుండాలి, భవిష్యత్తులో నా జీవితం బాగుపడాలి, భవిష్యత్తులో నేను ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని చెప్పి యవన కాలంలో నువ్వు కష్టపడ్డావు అని అంటే భవిష్యత్తులో నీ జీవితము ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా మార్చబడుతుంది. లేదు, ఇప్పుడు నాకు సంతోషమే కావాలి, భవిష్యత్తులో కూడా సంతోషమే కావాలి అని అంటే ఏమాత్రము అది అసలే సాధ్యం కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యవన కాలంలో నువ్వు కష్టపడితే భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉంటావు. అలాగే ఈ శరీరంలో, ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ శరీరాన్ని నువ్వు నలగొట్టుకొని లోకానుసారంగా కాకోకుండా లోక సంబంధమైన ప్రతి ఆశను చంపుకొని దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతుకుతూ వచ్చావు అని అంటే, దేవుని కొరకు నీతిగా యథార్థంగా లోకానికి సిలువ వేయబడి బ్రతుకుతూ వచ్చావు అని అంటే, నిత్య రాజ్యంలో యుగయుగాలు సంతోషంగా దేవునితో గడపడానికి నీ యొక్క జీవితము మార్చబడుతుంది ఎంతో సంతోషంగా. నా ప్రియమైన సోదరి సోదరులారా, లేదు ఇక్కడ సంతోషం కావాలి, ఇక్కడ శరీర సంబంధమైన ఆశలన్నీ తీర్చుకుంటాను, శరీర సంబంధమైన కోరికలన్నీ తీర్చుకుంటాను, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నిత్యరాజ్యంలో యుగయుగాలు సంతోషంగా ఉంటానంటే ఆయన న్యాయమైన తీర్పరి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నేను నిలవబడినప్పుడు నీ యొక్క నా యొక్క జీవితంలో మన యొక్క ప్రవర్తనను బట్టి, మన యొక్క కష్టాన్ని బట్టి అక్కడ ప్రతిఫలం ఉంటుంది. ఈ లోకంలో సంతోషపడుతూ సుఖంగా ఎంజాయ్ చేస్తూ లోకానుసారంగా జీవిస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నిత్యరాజ్యంలో దేవునితో గడుపుతానని అనుకుంటే దేవుడు ఏమాత్రం ఒప్పుకోడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితంలో మనము ఈ శరీరంలో ఉన్నంత కాలము దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా జీవిస్తే నిత్యరాజ్యంలో యుగయుగాలు దేవునితో కూడా సంతోషంగా ఉంటాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఆలోచించండి, మీ యొక్క జీవితంలో మంచి ఆలోచన కలిగిన వారై మీ యొక్క జీవితంలో నిత్య రాజ్యం కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.